Hi friends, good morning. నేను ఇప్పుడు మీకు మా సహస్ర ఒక ముగ్గేసింది చూపిస్తా చూడండి. హాయ్ చెప్పు నాన్న. యాక్చువల్గా తులసమ్మ దగ్గర కుబేర ముగ్గు వెయ్యాలి. ఈరోజు కుబేర స్వామి పుట్టినరోజు. కుబేర స్వామిని పూజించిన ఆరాధించిన చాలా మంచిదండి, మన కష్టైశ్వర్యంలో ప్రసాదిస్తాడు. అయితే మా పాప నేను ముగ్గేస్తాను అని అంటే సర్లే అనేసి తనకి ఇచ్చేసాను ఆ ఆప్షను. ఈ ముగ్గు నేనే నేర్పించా అండి తనకి. ఏ ముగ్గు ఇది?
పద్మం ముగ్గు.
ఏ ముగ్గు?
పద్మం ముగ్గు.
పద్మమా? అదేం కలరు? నువ్వు వేసిన కలర్ ఏంటి? పింక్ కలర్ వేసుకోవాలా దానికి? Hi friends, good morning, happy Varalakshmi Vratam. Friends, ఈ వరలక్ష్మి వ్రతాన్ని పూర్వ సువాసినులు అంటే భర్త లేని వారు పూజ చేసుకోవచ్చా అని కొంతమందికి డౌట్ ఉంటుంది. సో వాళ్ళ కోసం నేను చెప్పేది ఏంటంటే, వరలక్ష్మీదేవి అంటే వరాలు ఇచ్చే లక్ష్మీదేవి కాబట్టి ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మనం పొందటానికి ఏ మహిళలైనా కూడా ఈ వ్రతం చేసుకోవచ్చండి అని పెద్దలు కూడా చెప్తున్నారు. డౌట్ ఏం లేదండి, అందరూ కూడా ఈ వ్రతం చేసుకోండి. ఈ జన్మలో కాకపోయినా వచ్చే జన్మలో అయినా మాంగళ్యం బాగుండాలని ఆ అమ్మవారిని కోరుకోవచ్చును. మోక్షం అనేది ఎవరికి వారు సాధించుకోవాల్సిన విషయం కాబట్టి డౌట్ ఏం లేదండి, అందరూ మహిళలు ఈ వ్రతం చేసుకోవచ్చు. గర్భిణీ స్త్రీలు ఈ వ్రతం చేసుకోవచ్చా అని అందరికీ డౌట్ ఉంటుంది. ఐదవ నెల వరకు చేసుకోవచ్చండి. ఐదవ నెల దాటి ఆరవ నెల తగిన తగిలిన వాళ్ళు ఈ వ్రతం చేసుకోకూడదండి. ఎందుకంటే శాస్త్ర ప్రకారంగా కూడా చేసుకోవద్దని చెప్తున్నారు. అదేవిధంగా వాళ్ళు కా పసుపు రాసుకోవాలన్నా ఎక్కువసేపు కూర్చోవాలన్నా కూడా ఇబ్బంది పడతారు కాబట్టి ఆ ఉద్దేశంతో కూడా పెద్దలు గర్భిణితో ఉన్న వాళ్ళని వరలక్ష్మి వ్రతం కానీ ఏ పూజలు కూడా చేయకూడదని చెప్తారు. మా సహస్ర చూడండి ఫ్రెండ్స్, పూలతో చక్కగా ఎలా డెకరేట్ చేస్తుందో. తులసమ్మ వారికి సహస్ర చూడండి పసుపు కుంకుమలు బొట్లు పెడుతుంది.
నా ముగ్గు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
Okay okay friends, bye.